కోర్టుకి శరణ్య వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లహరికి ప్రకాష్ ఫోన్ చేస్తాడు. అప్పటికి అనన్య అలాగే ప్రకాష్ ఇద్దరూ కలిసి మాట్లాడుకొని ఒకే దగ్గర ఉండి ఫోన్ చేస్తారు. అయితే ఇంటి నుంచి అనన్య బయలుదేరినప్పుడే లహరి ఎందుకో డౌట్ వచ్చి తన వెనకాలే ఫాలో అవుతూ వెళ్తుంది. అలా వెళ్ళినప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళగానే ప్రకాష్తో అనన్య మాట్లాడి తనే ఫోన్ చేపిస్తుంది. ఫోన్ చేపించగానే ప్రకాష్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. లహరిని బెదిరించి మాట్లాడుతూ ఉంటే ఇంకా లహరి ఇలా అంటుంది, నేను మా అమ్మ వాళ్ళు అందరూ ఇంకా వాళ్ళు కోర్టు నుంచి రాలేదు అని అంటూ లహరి చెప్తుంది. ఇక నేను చెప్పినట్టు రాగానే చేయాలి నువ్వు అని ప్రకాష్ బెదిరిస్తాడు. సరేనంటుంది లహరి. అలా అన్న తర్వాత ఏడుస్తూ అక్కడ సడన్గా చూస్తుంది. చూసేసరికి ఇంకా చాటుగా దాక్కుని అలా చూస్తూ ఉన్నప్పుడే ప్రకాష్ అనన్య మాట్లాడుతూ ఉండటం చూస్తుంది. ఇక అనన్య అలా వెళ్తూ ఉంటుంది. ప్రకాష్ అక్కడ వెళ్ళిపోయాక అనన్య వెళ్తూ తను అక్కడే ఆగిపోయి చాటుగా దాక్కున్న లహరికి ఇలా చిటికెలు వేసి అనన్య పిలుస్తుంది. అప్పుడే లహరి ముందుకు వస్తుంది. బయటికి వచ్చి చూసేసరికి ఇంకా ఏంటి దాక్కుని చూస్తున్నావు, అంతా తెలిసిపోయింది కదా అంటే అప్పుడే లహరి ఇలా అంటుంది, నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు వదిన, ఇప్పుడే ఈ విషయాల గురించి మొత్తం అంతా అమ్మ వాళ్ళకి చెప్తాను అంటే అప్పటిదాకా నిన్ను బ్రతకనిస్తానా, అప్పుడే నిన్ను గొయ్యి తీసి ఇప్పుడే పాతి పెట్టను అని అంటూ అనన్య అంటుంది. ఏదో ఒక రోజు ఈ విషయాలన్నీ అమ్మకి తెలుస్తాయి అని అంటూ ఉండగానే రౌడీలను పిలుస్తుంది అనన్య. అప్పుడే లహరి పారిపోతూ ఉంటుంది. రౌడీలు వచ్చి లహరిని పట్టుకుంటారు. ఇక అప్పుడే కత్తి తీసుకొని అనన్య ఇలా పొడవబోతుంది లహరిని. లహరి ఇలా వదిన అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద వచ్చి అనన్య చెయ్యి పట్టుకుంటుంది. అనన్య ఆనందని చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి భయపడి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద చాలా కోపంగా తనని ఇలా విసిరి కొడుతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.